రోడ్డు ప్రమాదాల నివారణకై మంగళవారం జిల్లా కేంద్రంలో మైనర్లపై ప్రత్యేక దృష్టి నిలిపి వాహనాలు నడుపుతున్న నలభై మంది మైనర్ వాహనదారుల నుండి వాహనాలను అదుపులోకి తీసుకున్నట్లు పట్టణ సిఐ ఎస్ వేణుగోపాల్ తెలిపారు. ఇటీవల రోడ్డు ప్రమాదాలపై జిల్లా కలెక్టర్ ఎస్పీతో నిర్వహించిన సమావేశంలో జిల్లా ఎస్పీ పాల్గొని ప్రతి వారం ఏదో ఒక అంశంపై రోడ్డు భద్రతకై చర్యలు చేపట్టాలని నిర్ణయించడంతో డీఎస్పీ రఘుచందర్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ ఎస్ఐ మల్లేశంతో కలిసి సిబ్బంది ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారని, సీజ్ చేసిన వాహనాలను తాలూకు తల్లిదండ్రులకు పిలిచి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని ఈ సందర్భంగా సిఐ తెలిపారు.
Kneel down. Balu, రా. అందరు నీల్ డౌన్ చేయండి. పనిష్మెంట్ కావాలా వద్దా? మైనర్లను ఎక్స్పోజ్ చేయకండి.
సింగిల్ లైన్ వెనక ఒక్కొక్కరు వెనక కాదు.
ఏ కట్టుకుంటా?
లైసెన్స్
ఏ నువ్వురా. భయపెట్టడానికి లేదు. ఇవ్వాలి కానీ పేరెంట్స్ ఉన్నారా? పేరెంట్స్ తెలుసా బండి?
మీరందరికీ అంత లైసెన్స్ ఉన్నాయా? మైనర్ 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 డ్రైవింగ్ చేయడం వల్ల ఏం జరుగుతుందో మీకు తెలుసా? మైనర్ డ్రైవింగ్ చేయడం వల్ల మీరు ఏదన్నా మీరు ఏదైనా సంఘటన పాల్పడ్డా జరిగినా కూడా మీ పేరెంట్స్ లేదా మీ గార్డియన్ జైలుకి వెళ్తాడు. అర్థమైందా? అర్థమైందా? మీ పేరెంట్స్ జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది. అర్థమైందా నేను చెప్పేది? అంటే ఈ అంత బండ్లు నడుపుతా ఉన్నారు, ఎందుకు ఏం లాభం దానివల్ల ఏమొస్తుంది? మీరు మీరు ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల ఇతరులు ఇబ్బందులు ఎదుర్కో ఇబ్బందుల పాలు చేయడం జరుగుతుంది.
లైసెన్స్ ఉందా? లైసెన్స్ కంపల్సరీ తీసుకోండి రేపు. ఈ వన్ వీక్ లో మీ అందరి దగ్గర లైసెన్స్ ఉండాలి, సరేనా?
మైనర్ కాదు, మైనర్ వాళ్ళ ఇప్పుడు ఈ రోజు మైనర్ వాళ్ళు
ఎవరితో చూడండి, పంపించేసండి, పంపించేసేయండి వాళ్ళని.
వయసు ఎంత నీది? నీ వయసు ఎంత? आपका उम्र आपका उम्र कितने? ఎయిటీన్ ఎయిటీన్ క్లాస్ नहीं हुआ. చేస్తే ఎవరైనా చనిపోతే మీ మీద పెట్టే case culpable homicide not equal to murder, equal to murder punishment అన్నట్టు. అర్థమవుతుందా? ఎవరైనా మీ వల్ల మీరు లైసెన్స్ ఇప్పుడు మీరు ఎవరైతే ఇంటికి అవసరాల కోసం టకటక బండి తీసుకొని వస్తుందో, మైనర్ డ్రైవింగ్ చేస్తానో, మైనర్కు ఎట్టి పరిస్థితుల్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటని లైసెన్స్ రాదు. లైసెన్స్ లేకుండా బండి నడిపితే ఏమవుతుంది? ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే మీ మీద యాక్సిడెంట్ కేసు కాదు, ఇది allow unauthorised person driving vehicle అని. మీరు అనాథరైజ్ పర్సన్స్ కదా లైసెన్స్ లేని వాళ్ళు, వాళ్ళ మీద ఆ సెక్షన్ కింద వాళ్ళు కూడా జైలుకు పోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మైనర్లు బైక్ డ్రైవింగ్ చేయొద్దు. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి కంప కంపల్సరీ వీక్కి మూ three times minor driving special drive చేస్తాం. మీ బైకులు సీజ్ చేస్తాం. మీ బైకులు మన మేడం వచ్చింది ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి, వీళ్ళకి రిఫర్ చేస్తాం, వాళ్ళు అన్ని చెక్ చేస్తారు. కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో చిన్న పిల్లలు బండ్లు నడపద్దు, ఓకేనా? మీ ఒక్కరికి హెల్మెట్ లేదు, హెల్మెట్ లేదు, ఎట్లా? ఒక్కరికి హెల్మెట్ లేదు, రోడ్డు మీద పడితే తలకాయ పగలదా? పలుకుతుందా పలకదా? మరి ఎందుకు పెట్టుకోరు హెల్మెట్? వితౌట్ హెల్మెట్ మిమ్మల్ని ఆపకుండా నాన్ కాంటాక్ట్ అని బండి మీద రోజు వంద రూపాయలు పడుతూనే ఉన్నాయి, అయినా మీరు మారతలేరు. హెల్మెట్ ఎందుకు పెట్టుకుంటలేరు? ఓకేనా? మీ అందరికి మీ పేరెంట్స్ వస్తేనే కౌన్సిలింగ్ చేసి బండ్లు ఇవ్వడం జరుగుతుంది. మరి మీ అందరి మీద మేజర్ ఫైన్ వేసి పంపిస్తారు, మైనర్లకు కంపల్సరీ ఉన్నాయి. వాళ్ళు ఏ విధంగా కౌన్సిలింగ్
పెట్టిన తర్వాత నేను
గత పోయిన వారంలో మన జిల్లా కలెక్టరేట్లో జరిగిన రోడ్డు భద్రతా మీటింగ్లో మా ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు ఆర్టీఓ డిపార్ట్మెంట్తో కలిసి మైనర్ల పైన, మైనర్ డ్రైవింగ్ల పైన స్పెషల్ రైడ్ చేయాలని నిర్దేశ ఆదేశించడం జరిగింది. ఆదేశాల అనుగుణంగా మా డిఎస్పీ రఘుచంద్ర సార్ ఆధ్వర్యంలో ఈరోజు మా మా ట్రాఫిక్ ఎస్ఐ గారు ఆర్టీఓ డిపార్ట్మెంట్తో కలిసి ఎవరైతే మైనర్స్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళని స్పెషల్ డ్రైవ్ చేసి ఇప్పటి వరకు ఫార్టీ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. వెహికల్స్ అన్ని సీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళ పేరెంట్స్ని మా దగ్గర ఆ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్సిడెంట్ తీసుకెళ్ళి వాళ్ళ కౌన్సిలింగ్లు ఇచ్చి ఆ తర్వాతనే వాళ్ళకి బండ్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా మా ఎస్పీ గారు దీని మీద రోడ్డు రోడ్డు మరణాల పైన, ఫైనల్ రోడ్ యాక్సిడెంట్ పైన ముఖ్యమైన దృష్టి సారించి వారానికి కంపల్సరీ ఏదో ఒక ప్రోగ్రామ్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ రైడ్ నిర్వహించడం జరిగింది.